హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కళ్యాణ్ బాధపడుతూ ఉంటారు. ఇంతలో అప్పు వచ్చి, ఎందుకు బై బాధపడుతున్నావు? రేపు మనం పూజకి వెళ్ళాలి కదా, అమ్మమ్మగారు తాతగారు ఇంటికి వచ్చి మరీ పిలిచారు, అలాంటప్పుడు వెళ్ళాలి కదా, ఇప్పుడు ఇలా నిద్ర లేకుండా ఆలోచిస్తే రేపు త్వరగా ఎలా లేస్తాము అని అంటుంది అప్పు. అప్పు, నానమ్మ తాతయ్య పిలిచారు అంటే నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ అక్కడికి వెళ్ళాక ప్రతి క్షణం అవమానిస్తూనే ఉంటారు రుద్రాని అత్త, మా అమ్మ. ఆ అవమానం అక్కడికి వెళ్ళాక జరిగాక నువ్వు ఎలా ఉంటావు అని నాకు బాధగా ఉంది, అందుకే వెళ్ళాలంటే భయంగా ఉంది అని అంటారు కళ్యాణ్. చూడు బై, ఇదేనా నా గురించి నీకు తెలిసింది? అక్కడ ఎవరు ఏమన్నా నేనేమీ పట్టించుకోను, క కనీసం వాళ్ళన్నారని బాధ కూడా పడను, నువ్వేమీ నా గురించి ఆలోచించొద్దులే, మనం వెళ్దాము అని అంటుంది. అప్పు, నన్ను నా కుటుంబాన్ని ఎంత చక్కగా అర్థం చేసుకున్నావు. నిజమే, ఎదుట వాళ్ళు ఎంత అవమానించినా మనం కనీసం దాని గురించి పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటే తృప్తిగా ఉంటారని చాలామంది అంటారు. నిజమే, వాళ్ళేమన్నా మనం పట్టించుకోవద్దు, సరేనా అని అంటారు. సర్లే రా నిద్రపోదాం అని చెప్పి ఇద్దరూ ఇక నిద్రపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఇంట్లో వరలక్ష్మి వ్రతం పండగ సందడి మొదలవుతుంది. పంతులు గారు లక్ష్మీదేవిని ప్రతిష్ఠించి ఇక వరలక్ష్మి వ్రతానికి కావలసిన అన్ని వస్తువులు సర్దుతూ ఉంటారు. కావ్య వాళ్ళకి అన్నీ అందిస్తూ ఉంటుంది. ఇటు ఇందిరాదేవి, అపర్ణాదేవి పూజ దగ్గర కావలసిన వస్తువులన్నీ సరిగా ఉన్నాయా లేవా అని చూస్తూ ఉంటారు. ఇంతలో రుద్రాని ధాన్యలక్ష్మి కోసం ఇక గార్డెన్లోకి వస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి ఇక్కడికొచ్చి బాధపడుతున్నావు? నిన్నే నీ మనసులో మాట చెప్పేస్తే ఇక్కడి దాకా వచ్చేది కాదు కదా. ఇప్పుడు అమ్మా నాన్న ఇద్దరూ ఇంటికి వెళ్ళి మరీ అప్పుని కళ్యాణ్ని పిలిచారు అనగానే, రుద్రాని నాకేమీ భయం లేదు, నేను చెప్పినట్టు పేరెంటాళ్ళందరినీ పిలిచావు కదా అని అంటుంది. అయ్యో, అవన్నీ రెడీ చేసేసాను ధాన్యలక్ష్మి, పన్నెండు మంది పేరెంటాళ్ళు రావాలని అంటారు అనగానే పన్నెండు మంది కాదు తొమ్మిది మంది అనగానే, అలా అయితే పద్దెనిమిది మందిని కేకేసేలే, ఎందుకంటే వాళ్ళందరి ముందు అప్పు చేసిన పనులన్నీ నువ్వు బయట పెట్టావు అంటే ఇటు దుగ్గిరాల కుటుంబం మొత్తం తలదించుకుంటుంది, అప్పుని బయటికి గెంటేస్తారు అని అంటుంది రుద్రాని. అదే నాకు కావాల్సింది, కానీ అప్పుతో పాటు నా కొడుకు వెళ్తే అనగానే అలా ఏం జరగదులే, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటుంది రుద్రాణి. ఇక అప్పు కళ్యాణ్ ఎప్పుడెప్పుడు వస్తారా అని దుగ్గిరాల ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉంటుంది. రాజ్ ఆనందానికి అవధులు ఉండవు. హోయ్ కళావతి, నా తమ్ముడు నా మరదలు ఇంటికి వస్తున్నారు అని అంటారు రాజ్. వస్తే రానియండి, ఎదురు వెళ్ళి బ్యాండ్ మేళంతో స్వాగతం పలకండి అని అంటుంది. ఇంతలో కనకం కృష్ణమూర్తి కూడా వస్తారు. అల్లుడు గారు బావున్నారా, వదిన గారు, పెద్దమ్మ గారు అని చెప్పి అడుగుతారు. కనకం కనకం నీ కొడుకు నీ అల్లుడు వస్తున్నారు అని అంటారు ఇందిరాదేవి. పెద్దమ్మగారు, అప్పు కళ్యాణ్ బాబు వస్తే నాకు సంతోషమే కానీ అని చెప్పి ధాన్యలక్ష్మి వైపు చూస్తుంది. ఓ నేనేదైనా అంటానని ఉలిక్కి పడుతున్నావా కనకం? ఎంతైనా ఈ ఇంటికి ఏకైక వియ్యపురాలివి నువ్వే కదా, నీ తెలివితేటలకి మేమేం సరిపోతాంలే అని అంటారు రుద్రాని. రుద్రాని, నీ తెలివితేటలకి మేము సరిపోము, తిన్నింటి వాసాలనే లెక్క పెడుతూ ఉంటావు, నీకంటే ఎక్కువ తెలివి మాకు లేదులే అని అంటుంది క కనకం. ఇంతలో ఇందిరాదేవి అంటారు, వీళ్ళు ఇంకా రాలేదేంటి రాజ్, ఎప్పుడు వస్తారా అని అనుకుంటున్నాను అనగానే, నానమ్మ ఖచ్చితంగా వస్తారు, నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పి ఇక రాజ్ గుమ్మం వైపు తిరుగుతూ ఉంటారు. నాకంటే ఎక్కువగా వీడికే కంగారు అని అనుకుంటారు ఇందిరాదేవి. ఇంతలో ఆటోలో అప్పు కళ్యాణ్ ఇద్దరూ వస్తూ ఉంటారు. అప్పు ఎప్పట్లాగే ఫ్యాంట్ షర్టు వేసుకుంటుంది. కళ్యాణ్ కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక గుమ్మం ముందే రుద్రాని అంటుంది, అబ్బా ఇంటికి చిన్న కోడలు చిన్న కొడుకు వచ్చేశారు అని అంటుంది రుద్రాని. ఇక ఇంతలో ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి, నీ కోడలు నీ కొడుకు పెళ్ళయ్యాక మొదటిసారి మన గుమ్మం దగ్గరికి వచ్చారు, వాళ్ళకి హారతిచ్చి లోపలికి ఆహ్వానం పలుకు అనగానే, ఏంటత్తయ్యా నేను ఆహ్వానం పలికేలా నా కొడుకు చేశాడా? నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకుని ఇదిగో ఇప్పుడు మీరు పిలిస్తే వచ్చాడు అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో రుద్రాని, అమ్మా నువ్వు చెప్పినట్టు ధాన్యలక్ష్మి వదిన హారతి ఇవ్వాల్సిందే, కానీ అక్కడ చూసావా అప్పు పెళ్ళయిందా కాదా అన్నది కూడా తెలియటం లేదు, ముఖాన బొట్టు లేదు, పబ్బుకు వెళ్ళినట్టు ఆ ఫ్యాంట్ షర్టు, కనీసం ఆ నడకలో ఆడతనమే లేదు. ఇలాంటి అప్పుకి హారతిస్తే చీదరించుకుంటుందేమో. ఏ కనకం ఇద్దరు కూతుర్లకి చీర కట్టించి మూడో కూతురికి మాత్రం ఇలా ఎందుకు వదిలేశావు అని అంటుంది రుద్రాని. నీలాంటి వాళ్ళకి గట్టి సమాధానం ఇవ్వడానికే మా అప్పు ఇలా తయారైంది. అప్పు, కళ్యాణ్ బాబు లోపలికి రండి అని అంటుంది కనకం. ఇక ఇందిరాదేవి అంటారు, చూడు రుద్రాని, ఆడవారు చీర కట్టుకుంటూనే సాంప్రదాయంగా ఉన్నారని కాదు, భర్త మదిలో ఉన్నామా లేదా అన్నది. అమ్మ కావ్య, నీ చెల్లికి నీ మరిదికి హారతిచ్చి లోపలికి తీసుకునిరా అని అంటారు ఇందిరాదేవి. ఇక కావ్య హారతిస్తుంది ఇద్దరికి. ఇక అప్పు వైపు చూస్తూ ఉంటుంది.
కావ్య. ఇక పేరెంటాళ్ళందరూ ఊసులు వేసుకుంటూ ఉంటారు. చూసారా అత్తయ్య, నా కోడలు గురించి ఎలా పంచాయతీ పెడుతున్నారో, అందుకే అప్పు ఇంటి కోడలికయ్యే అర్హత లేదని ముందు నుండి చెప్తున్నాను అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, వాళ్ళు వీళ్ళు ఏదో అనుకుంటున్నారని మహాలక్ష్మిలా ఉన్న అప్పుని ఏదో అంటున్నావు. ఈ పండక్కి వాళ్ళకి కొత్త నగలు కొత్త చీరలు కొనిపెట్టాలి, అందుకే అన్ని ఏర్పాట్లు చేశాము. వెళ్ళి అప్పుకి మంచిగా చీర నగలు వేయండి అని చెప్పి అంటారు ఇందిరాదేవి. అప్పుని కళ్యాణ్ని రెడీ చేసి వ్రతంలో కూర్చోపెడతారు. వ్రతం అంగరంగ వైభవంగా పూర్తవుతుంది. భోజనాలు పూర్తయ్యాక వెళ్ళాలనుకుంటారు అప్పు కళ్యాణ్. ఇంతలో ముత్తైదువులు, చూడమ్మా ధాన్యలక్ష్మి, నీ కోడలు నీ కొడుకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారని బయటికి పంపించేశావు, ఎక్కడో ఉండే కంటే ఇంట్లోనే ఉంచొచ్చు కదా అని అంటారు పేరెంటాళ్ళు. ఇక రుద్రాని, ఇదేంటి నాకు ఫ్లేవర్గా ఉంటే బాగుంటుందని అనుకుంటే అప్పు కళ్యాణ్ని ఉండమంటున్నారు. ఓ మీకు అన్నీ అందిపోయాయి కదా, ఇక మీరు వెళ్ళొచ్చు అని అంటుంది రుద్రాని. మేము వెళ్తాం గాని ముందు కొత్త కోడలు కొత్త కొడుకుని చక్కగా ఆదరించండి, అప్పుడే ఆ వరలక్ష్మి వ్రతం ఆశీర్వాదం దొరుకుతుంది. పేరెంటాళ్ళు వచ్చాము, నాలుగు మంచి మాటలు చెప్తాము అని చెప్పి వెళ్ళిపోతారు పేరెంటని తీసుకున్న అందరూ. ఇక అప్పు కళ్యాణ్ కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. రాజ్ వాళ్ళని అడ్డుకుంటారు. కానీ కావ్య మాత్రం, చూడండి వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఇప్పటికే రుద్రాణి గారు చిన్నత్తయ్య ఎన్నో మాటలు అన్నారు, కనీసం వాళ్ళిద్దరినీ ఉండమని కూడా అనటం లేదు, అలాంటప్పుడు వాళ్ళెందుకు ఇక్కడ ఉండాలి అనగానే, అవును నా కొడుకు నా ఇంట్లో ఉంటాడు, కనకం నీ కూతుర్ని ఇంటికి తీసుకువెళ్ళు, ఈ ఇంటి కోడలిగా అప్పు పనికిరాదు అనగానే, ఏంటమ్మా ఏంటి నీ గొప్పతనం, ఈ ఇంటి కోడలివి నువ్వే, నువ్వు ఇంతకు ముందు ఎక్కడ ఉండేదానివి, నీ ఇంట్లో ఉండేదానివి, పెళ్ళయ్యాక ఇక్కడికి వచ్చావు, అప్పుకు కూడా పెళ్ళయింది, ఈ ఇంటి కోడలు, నా కూతుర్ని ప్రతిసారి విమర్శిస్తున్నావెందుకు, ఆ అనామికలాగా పుట్టింటి డబ్బు అత్తవారింటికి చేరదీయట్లేదు, అలాగే అనామికలాగా పంచాయతీ పెట్టలేదు, అనామికలాగా మీడియాకి ఎక్కలేదు, అనామికలాగా కోర్టుకెక్కలేదు, అలాంటి కోడలైతే నువ్వు అద్భుతంగా నా అనామిక నా అనామిక నా కోడలు అని చెప్పి తెగ తల పొగరు ఎగరేసేదానివి. ఇప్పుడు అప్పు నీకు కంటికి కనిపించడం లేదన్నమాట. మర్యాదగా సమాధానం ఇవ్వని మా అప్పుని ఇప్పుడు దాకా చూస్తున్నారు. ఎందుకో తెలుసా? పెళ్ళయ్యాక ఆడపిల్ల మారాలనే ఉద్దేశంతో. అప్పు గురించి పూర్తిగా తెలుసు, న్యాయంగా వెళ్తుంది. ఇప్పుడు చెప్తున్నాను, నా కూతురు ఇంట్లో ఉంటే ఖచ్చితంగా సుఖ సంతోషాలు లేకుండా ఇలాగే ఉంటుంది. అప్పు కళ్యాణ్ బాబు ఇప్పుడు ఉన్న ఆ చిన్నింట్లోనే స్వర్గంగా ఉండండి, ఇక్కడ ఉండొద్దు అని అంటుంది కనకం.
వెళతాము అన్న వాళ్ళకి ఎవరు ఆపటం లేదు కనకం అని అంటుంది రుద్రాణి. నేను ఆపుతానత్తా. కళ్యాణ్, అప్పు, ఈ ఇంట్లో ఆస్తి మీకు సగం వాటా. మీరు ఎక్కడో కష్టాలు పడుతూ ఉంటే ఇక్కడ మేమందరం సుఖంగా ఈ ఆస్తిని అనుభవించలేము. చూడ్రా, కష్టాలు ఎవరికైనా ఉంటాయి, కోపాలు ఉంటాయి, కానీ ఎక్కడికో వెళ్ళి బ్రతకూడదు. అప్పు, నీకు కూడా అవమానాలు పడినా ఈ ఇంట్లోనే ఉండాలని అనుకో, అవే సద్దుమణిగా అయిపోతాయి అని అంటారు రాజ్. ఇంతలో ఇక కళ్యాణ్ అంటారు, అన్నయ్య నన్ను క్షమించండి, నిజంగా కష్టమంటే ఏంటో నాకు తెలీదు, కానీ సంతోషమంటే ఎలా ఉంటుంది అన్నది అప్పుతో ఉన్న ఈ రెండు రోజులు తెలిసింది. అనామికకి పెళ్లి చేసుకున్నాక పెళ్ళంటేనే భయమేసింది. అప్పుని పెళ్లి చేసుకున్నాక చాలా తక్కువలో కూడా ప్రశాంతంగా బ్రతకచ్చని తెలిసింది. అమ్మ, నువ్వనుకున్నట్టు అప్పుని ఎప్పటికీ నేను వదులుకోను. అప్పు నా భార్య, నేను అప్పు ఎదుగుతాము అని చెప్పటం లేదు, కానీ ఖచ్చితంగా మీరందరూ తల ఎత్తుకు పైకి ఎత్తుకు తిరిగేలా చేయగలను, వస్తాను అని చెప్పి అప్పుని తీసుకుని వెళ్ళిపోతారు కళ్యాణ్. తెల్లగా తెల్లవారుతుంది. ధాన్యలక్ష్మి రుద్రాణి దగ్గరికి వస్తుంది కావ్య. ఏంటి ఎవరి కొంపలు ముంచాలని మీరు ఆవిడ చెప్పినవన్నీ వినేసి అందరి దగ్గర చీవాట్లు తినేది మీరు. మీ ఇద్దరు ఇంకా దేనికోసం గూడుపుటాని చేస్తున్నారు? కొడుకుని ఇంట్లో నుండి పంపించేయమని ఈవిడ గారు చెప్తే మీరు పంపించేశారు, ఇంకేముంది అని అంటుంది. చూడు కావ్య, నా కొడుకుని నా నుండి మీరే దూరం చేశారు, నా కొడుకుని నా దగ్గరికి చెయ్యి అనగానే, ఆపండి, చిన్నత్తయ్యవని చాలాసార్లు మీకు మర్యాద ఇచ్చాను, కానీ నిన్నటితో మా మర్యాద పోయింది. కొడుకు అలాగే కోడలు బయట కష్టపడుతున్నా మీ మనసు కరగలేదు. వాళ్ళు కష్టపడాలి కానీ కోడలిగా అప్పుని అంగీకరించరు. అలాంటప్పుడు కవిగారు ఎందుకు వస్తారు? ఇక ఈ జుత్తుల మారి నక్కలాంటి రుద్రాణి మాటలు విన్నంతకాలం కవిగారు అక్కడే ఉంటారు. అక్కడ ఉంటేనే ప్రశాంతంగా ఉంటారు. చూడండి రుద్రాణి గారు, మీరు ఈ కంపెనీని ఉద్ధరించారని తాతగారు రాహుల్ చేతిలో ఎండీ పోస్ట్ని పెట్టారు. కానీ అది మూడునాళ్ళ ముచ్చటే అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజు నుండి కంపెనీకు నేను వెళ్తాను. కొత్త డిజైనర్ కాగా కాకుండా ఆ శృతి ప్లేస్లోకి వెళ్తున్నాను. శృతికి పెళ్ళైన కారణంగా త్రీ మంత్స్ తను లీవ్లో ఉంది. ఆ పోస్ట్కి వెళ్తున్నాను. అక్కడ నీ కొడుకు ఆటలు సాగనివ్వను రుద్రాని. ఎందుకంటే ఇక్కడ ఇంటిని అటు కంపెనీని నాశనం చెయ్యాలని మీరు కంకణం కట్టుకున్నారని నాకు తెలుసు. ఈ ధాన్యలక్ష్మి అత్తయ్యలాగా నేను మీ మాటల్ని నమ్మను కదా. ఇంట్లో వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా మీ గురించి ఎక్కువగా ఆలోచించటం లేదు. కానీ నేను మాత్రం ఇంటి కోసం కంపెనీ కోసం ఖచ్చితంగా ఆలోచిస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య.
ఇదేంటి ఇలా మాట్లాడుతుంది, ఇక్కడ ఉంటే బాగుంటుంది, అదే కంపెనీకి వెళ్తే రాహుల్ గురించి అందరికీ చెప్తుంది, ఇప్పుడు ఎలా అనగానే ధాన్యలక్ష్మి, ఏంటి రుద్రాని, రాహుల్పై నీకు నమ్మకం లేదా? నీకే కాదు ఎవరికీ నమ్మకం ఉండదు. ఎందుకంటే రాహుల్కి పొద్దున్నుండి సాయంత్రం దాకా అమ్మాయిల గోలే సరిపోతుంది. రాజులాగా పద్ధతిగా ఎక్కడ కంపెనీని చూసుకుంటాడు? కావ్య ఈ విషయంలో కరెక్ట్ నిర్ణయమే తీసుకుందిలే అని చెప్పి అక్కడి నుండి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అప్పు కళ్యాణ్ ఇంటికి వస్తారు. ఏంది బై, నన్ను అవమానించద్దని చెప్పి మీ ఇంట్లో అందరికీ నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్పినట్టుంది. నువ్వు చెప్పినట్టే వాళ్ళు ఎంత అవమానించినా నేనేమీ పట్టించుకోలేదు. నగలు అన్నీ వేసుకొని ఇవ్వనేమో అనుకున్నారు, కానీ ఆ నగలపై ఎప్పుడూ మాకు మమకారం ఉండదని తెలియటం లేదు. సరే సరే, ఇంతకీ నువ్వు కథ రాస్తానన్నావు కదా, ఎంతవరకు వచ్చింది అనగానే అప్పు, కథ ఎప్పుడో స్టార్ట్ చేసేసాను, కానీ ఒకటి మాత్రం నిజం, ప్రతిరోజు మన ఇంట్లో గొడవలు రాస్తే సూపర్గా హిట్ అయిపోతుంది అని అంటారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్ మాట్లాడుకుంటూ ఉంటారు. రాహుల్, నువ్వు కంపెనీకి ఎండీగా అయినా నీ వెనకాలే ఆ కావ్య రాబోతుంది. రేపటి నుండి అది డిజైనర్గా అడుగు పెట్టబోతుంది. ఖచ్చితంగా నువ్వు అక్కడ చేసే పనులన్నీ పూసగుచ్చినట్టు అమ్మా నాన్నకి చెప్తుంది. ఇక నిన్ను ఆ పదవి నుండే కాదు ఈ ఇంటి నుండి కూడా గెంటేస్తారు. అందుకే ఆ కావ్య అంటే ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక అనుమానం కలిగేలా చెయ్యాలి అనగానే, మమ్మీ నువ్వు చెప్పే జోకు నిజంగా రెండు వేల యాభైకైతే బాగుంటుందేమో, కావ్యని ఇంట్లో అనుమానిస్తారా ఎవరు అని అంటారు రాహుల్. పిచ్చి రాహుల్, ఇప్పుడు నేను చెప్పే విషయం బట్టి నీకే అర్థమవుతుంది. మొన్నటిదాకా రాజ్ కావ్య వెనకాలే తిరుగుతూ కావ్య చెప్పిన మాటలనే వింటూ కావ్య జపం చేసేవాడు. కానీ కళ్యాణ్ అప్పు విషయంలో కావ్యని మాత్రం నమ్మటం లేదు. కావ్య ఖచ్చితంగా ఈ ఇంటికి కళ్యాణ్ అప్పు రాకూడదని నిర్ణయానికి వచ్చిందని అనుకుంటున్నాడు. అంటే కావ్య ఎంత చెప్పినా సరే కావ్య మాటలు నమ్మటం లేదు రాజ్. అలాగే ఇప్పుడు ఇప్పుడు చేసే పనిని బట్టి ఖచ్చితంగా కావ్యపై ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి అనుమానం కలుగుతుంది. ఆ అనుమానం చాలా అంటే చాలా గట్టిగా పడబోతుంది అని అంటారు రుద్రాని. ఏ విషయంలో మమ్మీ అని అంటారు రాహుల్. ఇంకెవరి విషయంలో? మన ఇంట్లో నా కోడలు, అదే నీ పెళ్ళం స్వప్న కడుపుతో ఉంది కదా.
అమ్మా నాన్న తనకి ఆస్తి రాశారని మన నెత్తెనెక్కి డ్యాన్స్ వేస్తుంది ఎందుకు అని అంటారు. ఎందుకంటే అది ప్రెగ్నెంట్ కదా మమ్మీ, అందుకే అది ఆడిన ఆట పాడిన పాట చెల్లవుతుంది అనగానే, మరి ఆ ప్రెగ్నెంటే లేకపోతే అప్పుడు అప్పుడు అది ఏంటి అన్నది తనకే తెలుస్తుంది అనగానే, మమ్మీ తన ప్రెగ్నెంట్ గురించి ఏదైనా ఆలోచిస్తే ఇంట్లో వాళ్ళందరూ మనపై కన్ను వేస్తారు, అందుకే అది మానుకో మమ్మీ, ఇక మనకి తప్పదులే అని అంటారు రాహుల్. పిచ్చి ముఖమా, దాన్ని మనం ఏమీ చెయ్యక్కర్లేదు, దాని కంటితోనే దాని చేత్తోనే దాని కళ్ళు పొడవాలి. ఆ విషయంలో మనం పక్కకి తప్పుకొని ఆ కావ్యని ఇరికించాలి. ఆ స్వప్న ప్రెగ్నెంట్ పోవడానికి కారణం కావ్యే. కుళ్ళుతో ప్రెగ్నెంట్ రాకుండా ఇంటికి మహారాణిలాగా తనే ఉండాలని కోరుకుంటుందని చెప్పి అంతా క్రియేట్ చేయాలి. స్వప్న మైండ్లో మనం అలా ఎక్కించాలి. ఇప్పుడు స్వప్న కావ్యకి ఒక కవచంలా తయారైంది. ఆ కవచాన్ని పీకేస్తే ఇక కావ్య ఒంటరిగా మిగులుతుంది. స్వప్న తాగే పాలలో మనం అబార్షన్ ట్యాబ్లెట్స్ కలుపుతాము, ఆ పాలు కావ్య చేతే ఇప్పిద్దాము అని అంటుంది రుద్రాని. ఎలా మమ్మీ, కావ్య వెంటనే పసిగడుతుందేమో అనగానే దాని ముఖం, అది పసిగట్టినా ఈలోపు జరగరానిది జరిగిపోతే ఏం చేస్తుంది? ఒకవేళ మన మీద డౌట్ వచ్చినా అది అందరికీ చెప్తే నేను ఊరుకుంటానా అని అంటుంది రుద్రాని. సరే మమ్మీ, అలా ప్లాన్ వేద్దాము, ఒకవేళ వర్కౌట్ అయితే పర్వాలేదు, లేకపోతే వాళ్ళిద్దరి చేతిలో మనం అయిపోతాం అని అంటారు రాహుల్. ఇక హాల్లో అందరూ కూర్చుంటారు. అమ్మా, నువ్వు స్వప్నని హాస్పిటల్కి తీసుకువెళ్ళావు కదా, బిడ్డ లోపల ఎలా ఉందని చెప్పారు అని అంటుంది అమ్మమ్మ గారు కావ్యకి. అమ్మమ్మ గారు, స్వప్నక్క చాలా జాగ్రత్తలు తీసుకోకపోయినా టైంకి భోజనం తిని జ్యూస్ తాగుతుంది, అందుకుంచే లోపల ఉన్న బాబు చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాడు. అలాగే ఇకపై స్వప్నక్క బయటికి వెళ్లకుండా ఇంట్లోనే రెస్ట్ తీసుకోమని చెప్పారు, చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయమన్నారు అనగానే, హే కావ్య, నా ఫ్రెండ్స్తో నేను ఇక్కడికి అక్కడికి వెళ్తాను, నాకు ప్రశాంతంగా ఉంటుంది అని అంటుంది స్వప్న. స్వప్న, నువ్వు ఇప్పుడు చిన్నపిల్లవి కాదు అని అంటారు అపర్ణాదేవి. మరే ఏదైనా చెప్తే నా కోడలు నాపై పడిపోతుంది, మంచి చెప్పినా నేను అనాథగా దొరుకుతాను, నేను ఎప్పటి నుండో ఇంటి పట్టున ఉండమంటే ఉండటం లేదు. ఏ స్వప్న ఇంట్లో ఎందుకు లేవు అనగానే, అవును మరి అత్తగారివి కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటావు, మరి ఇంట్లో ఉంటే నా కాళ్ళు అలాగే నా చేతులు అన్నీ చక్కగా చూసుకుంటూ నీ మనవడో మనవరాలో అని ప్రేమతో నన్ను ఎంత బాగా చూస్తావో, అందుకే ఫ్రెండ్స్తో వెళ్తున్నాను అని అంటుంది స్వప్న.
ఈ రోజు నుండి అలా జరగదులే. రుద్రాని మన ఇంటి కోడలు వచ్చింది అంటే, తను ప్రెగ్నెంట్ అంటే మన ఇంట్లో సందడి ఉంటుంది, కానీ ఏ కోసానా అలా ఉండదు. ఇవాళ నుండి స్వప్నని జాగ్రత్తగా చూసుకో అని అంటారు అపర్ణాదేవి. చూడొదినా, నేను ఎంత జాగ్రత్తగా తీసుకున్నా నా కోడలు నా వాల్యూ అనేది తీసేస్తుంది అని అంటుంది రుద్రాని. ఏ కావ్య, నాకు ఆకలిగా ఉందే, ఏదైనా స్వీట్ చేస్తావా అని అంటుంది. అక్క, నీకు సేమియా కేసర్ అంటే చాలా ఇష్టం, అది చేశాను, తింటావా అనగానే, హై చేశావా, పైకి వెళ్తాను, నువ్వు పంపించు అని అంటుంది. సరే అక్క అని చెప్పి వంటగదిలోకి వెళ్ళి సేమియా కేసర్ని ఇక బౌల్ నిండా వేసుకొని పైకి వస్తూ ఉంటుంది. ఇంతలో రాహుల్ అక్కడికి వచ్చి నాకివ్వండి కావ్య అని అంటారు. నేను తీసుకువెళ్తాలే, అక్కకి సేమియా అంటే చాలా ఇష్టం అని అంటుంది. ఏ నేను తీసుకువెళ్ళకూడదా నా భార్యకి అని అంటారు. సరే అని చెప్పి అంటుంది కావ్య. ఇక రాహుల్ పైకి తీసుకువెళ్తూ, ఇదిగోండి మీరే తీసుకువెళ్ళండి, ఎందుకంటే మీకు ఆ స్వప్నకి నాపై చాలా అనుమానాలుంటాయి, ఆ అనుమానాలు నాకు అవసరం లేదు అని అంటారు. ఇక కావ్య ఆ సేమియాని తీసుకుని పైకి వెళ్తూ ఉంటుంది. ఇక స్వప్న అటువైపు వాష్రూమ్లో ఉండడంతో, అక్క ఇక్కడ సేమియా కేసరి పెట్టాను, నాకు కింద పనుంది అని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. కరెక్ట్గా కావ్య వెళ్ళగానే ఇటువైపు రాహుల్ కూడా కిందికి వస్తారు. ఇక కావ్య గమనించదు, ఈ రుద్రాని లోపలే ఉండి ఆ సేమియాలో మందు కలిపి బయటికి వచ్చేస్తుంది. ఇక ఆ సేమియా తిన్న స్వప్న ఒక్కసారిగా వామిటింగ్స్ అవుతూ ఇక స్పృహ కోల్పోతుంది. డాక్టర్ని పిలిపిస్తారు. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్తే స్వప్నకి అబార్షన్ అవుతుందని చెప్తారు. ఇక ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. అప్పటిదాకా ఆనందంగా ఉన్న దుగ్గిరాల ఫ్యామిలీ స్వప్న అబార్షన్తో చాలా అంటే చాలా కృంగిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.